స్వాగతం అందరు నమస్కారము రేపు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో వెన్నుపోటు కార్యక్రమం అని చెప్పి ఒక ధర్నా ర్యాలీ కార్యక్రమం చేయాలని వాళ్ళ నాయకులకి రాష్ట్రవ్యాప్తంగా ఆయన సూచించడం జరిగింది అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది రేపటి రోజుకి నాలుగో తారీఖుకి అధికారికంగా ప్రజలు ఓట్లేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి వెన్నుకున్నారు ప్రజలు ఓట్లేసిన రోజు వెన్నుపోట అంటే ప్రజలు తీర్పిస్తే వెన్నుపోట ఎట్లవుతుంది ప్రజా తీర్పుని గౌరవించండి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసే కార్యక్రమానికి ప్రజలు కూడా చూస్తున్నారు రేపు ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించాలి గతంలో పంతొమ్మిదిలో మీకు ప్రజలు తీర్పిచ్చారు గౌరవించారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ ఈరోజు కూడా వారు ప్రతిపక్షంలో ఉండి ఇలా మంచి పద్ధతి కార్యక్రమం కానీ ఈరోజు ఈ కార్యక్రమం స్వీకారం చూడడము మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాం అలాగే ఇప్పుడు వెన్నుపోటు కార్యక్రమం అంటున్నారు కుంభకోణంలో ప్రజల నుంచి కుంభకోణంలో ప్రజల నుంచి దృష్టి మళ్లించడానికి ధర్నాలు డ్రామాలు ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు తొలి ఏడాదిలో పది శాతం హామీలను కూడా అమలు చేయని జగన్ ప్రభుత్వం ఏ ప్రభుత్వం చేయని విధంగా తొలి ఏడాదిలో డెబ్బై హామీలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం ఐదేళ్లలో ఎనభై ఐదు శాతం హామీలను ఎగ జగన్ సద్దారు ఒకటి బీసీ సామాజిక వర్గానికి చెందిన జిక్కా వెంకట నరసైని తన మైన్స్లో జగన్ సొంత తాతకి కొంత భాగస్వామి కల్పిస్తే కృతజ్ఞత లేకుండా మైన్ ఓనర్ని హత్య చేసి రాజారెడ్డి కబ్జా చేశారు బీసీలకు వెన్నుపోటు పొడిచిన జగన్ కుటుంబము యజమాన్యము కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు దోచుకొని ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వైఎస్ఆర్ పార్టీ స్థాపించారు శివకుమార్ స్థాపించిన వైకోబా పార్టీని కబ్జా చేసి పామ్ శివకుమార్ను వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఎత్తుకొని పెంచిన బాబాయిని కూడా గొడ్డలిపోటుతో నరికి చంపిన కిరాతకుడు సంబంధిత వెన్నపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తి కోసం తల్లి చెల్లిని కూడా చూడకుండా ఇంటినింటిని వచ్చేసి కుటుంబ వ్యవస్థకే వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో ఎనభై ఐదు శాతం హామీలను ఎగరబెట్టిన ప్రజలు వెన్నపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధంపై మాట తప్పి మడమ తిప్పి విషపూర్విత మద్యం పోసి పేదలకు ఆరోగ్యానికి వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సి హామీపై మాట తప్పి యువతకు వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ రద్దు చేసి పేదలకు కార్మికులకు వెన్నుపోటు పొడిచి పొట్టు పొట్టు పొడిచారు బీసీఎస్సీ మైనార్టీ నిధులకు లక్షల కోట్లు దారి మళ్లించి సామాజిక న్యాయాన్ని వెన్నపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజలకి ఈరోజు వెన్నపోటు దినమని చెప్పి నిన్న ఈ రేపు కార్యక్రమం శ్రీకారం చుట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు ప్రజలు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు గతంలో అమరావతిని మూడు రాజధానులు అని చెప్పి భ్రష్టు పట్టించారు ఈరోజు అమరావతి నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వము మన కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు తీసుకొచ్చి అమరావతిని చేకూర్చడం జరుగుతుంది అలాగే ఈరోజు మన రాష్ట్రంలో అయితేనేమి మన చెప్పిన హామీలన్నీ ఒక్కొక్కటి తప్పకుండా నెరవేరుస్తున్నారు గతంలో మీరు పింఛను ఐదు సంవత్సరాలు ఇచ్చారు వెయ్యి వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పి రెండు వందల ఎనభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలు ఇచ్చారు ఈరోజు మొక్క మొదటి సంవత్సరం ముఖ్యమంత్రి అయిన వెంటనే ఫస్ట్ సంతకం పెట్టి వెయ్యి వెయ్యి రూపాయలు ఒకటే పరి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగే ఉచిత బస్సు కూడా తొందరలో శ్రీకారం చుట్టాడు అలాగే మన త తల్లికి అని చెప్పి ఇంట్లో నలుగురు ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకగురున్నా నలుగురున్నా ఇప్పుడు తల్లికి వందనం కూడా పన్నెండో తారీఖు నుంచి శ్రీకారం చుట్టడం జరుగుతుంది అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలన్నీ ఒక్క సంవత్సరంలో ఇప్పుడు డెబ్భై శాతం అయ్యాయి తొందరలో హామీలన్నీ నెరవేరుస్తారు కాబట్టి ఇవన్నీ ప్రజలకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తొందరలో చేస్తున్నాడని చెప్పి మీరు ఉరికి కోసము రాష్ట్ర వ్యాప్తంగా ఏదో కార్యక్రమాలు ప్రజల్లో పోవాలా అని చేస్తున్నారు కానీ ఇది తప్పు ప్రజలకి మంచి చేయండి ప్రతిపక్ష పార్టీలో ఉండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసే హామీలన్నీ నెరవేరుస్తున్న భయంతో మీరు ఉనికి కోసం చేస్తున్నారు ఇది తప్పు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులందరికీ ధనవాలు తీసుకుంటూ సెలవులు ఈ ఈరోజు ఈ పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ముఖ్య ఉద్దేశం సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే రేపు జగన్ చేపట్టబోయే వెన్నుపోటు ప్రభుత్వం మీద వెన్నుపోటు అనే కార్యక్రమం చేపట్టినారు ఆయన ఏం చూసి వెన్నుపోటు కార్యక్రమం చేపట్టినాడో అర్థం కావడం లేదు ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలేదు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రభుత్వం ఈ మీద ఏదో రకంగా బురద చల్లల్లా ప్రభుత్వాన్ని ప్రజల్లో భ్రష్టు పట్టించల్లా అనే ఉద్దేశం తప్ప మిగతా ప్రజలకి మంచి పనులు చేసి ప్రజలతో మన్నలు పొందామన్న ఆలోచన ఆయన లేదు ఒక ఉదాహరణ చెప్తాను మొన్న చర్చి ఫాదర్ చనిపోతే వెంటనే కొంతమంది వాళ్ళ సంబంధించిన వాళ్ళతో ఎక్కడ పడితే ప్రభుత్వం అతన్ని హత్య చేయించిందని రకరకాలుగా ప్రతి ఒక్క మీడియా ద్వారా చెప్పడం జరిగింది ప్రభుత్వం చొరవ తీసుకొని ఎక్కడ పడితే సీసీ సిసి కెమెరాలు ఉన్నాయో ఆ సీసీ కెమెరాల ద్వారా పూర్తిగా అత చూసినాక ఎట్లా జరిగింది ఏమి లేదనేది ప్రభుత్వానికి ప్రజలకు పూర్తి అర్థమైంది అట్లనే మొన్ననే తిరుపతిలో ఒక వైఎస్ఆర్ కార్యకర్త టీటీడీ మీద వచ్చిన భక్తుల ద్వారా వాళ్ళని రెచ్చగొట్టి టీడీపీ మీద ఇచ్చేస్తా ఉంటే దాని మీద కానీ విచారణ వింత విచారణ జరిపితే అతనే వచ్చి మీడియా ముందుకు వచ్చి నేను తప్పు చేసిన పొరపాటు అయింది అని ముఖంగా ఆయన మీడియా ద్వారా తెలపడము అలాగే టీటీడీలో పనిచేసే వ్యక్తులే ఇద్దరు వీడియోలు తీసినారని చెప్పడము ఇవన్నీ ఎటువంటి ఏదో రకంగా ప్రభుత్వాన్ని బురద జల్లల్లానే చేయడం ఇది మంచి పద్ధతి కాదు నువ్వు ఎంతున్నా కానీ గతంలో కొన్ని ఏదో పథకాలు ఇచ్చినావు ఆ పథకాలంటే నాకు ఓట్లేస్తారు అనే భావంతో నువ్వు పోయినావు ప్రజలకి అన్ని అవసరమే పథకాలతో పాటు డెవలప్మెంట్ అవసరము ప్రజలకు శాంతి భద్రతలు అవసరము నువ్వు యువతకు ఉద్యోగాలు అవసరము అలాగే ఇండస్ట్రీస్ అవసరము అవన్నీ నీకు పట్టలేదు కానీ ఏదో రెండు పథకాలు ఇచ్చినాక నాకు ఓట్లు వేస్తారనుకున్నాక ప్రజలు గమనించినారు నువ్వు ఎంత చెప్పినా నువ్వు ఏమి చేసినా అన్నీ ఇనుకుంటూ పోయినారు ప్రజలు ప్రజలకు ఆయుధమేమి ఓటు ఆ ఓటు ద్వారానే సమాధానం చెప్పినారు కానీ ప్రభుత్వం ఇన్ని కష్టాలు నువ్వు కనీసం నువ్వు లాస్ట్లో చేసిన వాగ్దానాలు కానీ సరిగ్గా చేయలేకపోయినావు చేయూత కానీ కొంతమంది స్కాలర్షిప్లు కానీ సరిగ్గా చేయలేకపోయినా కానీ మొన్న నారా లోకేష్ గారు కొంతమందికి అదే కొంతమందికి వేయడం జరిగింది అలాగే పెన్షన్ ఇచ్చినావు వెయ్యి రూపాయలు పెంచినావు రెండు వందల యాభై ఫస్ట్ నుంచి వెయ్యి రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల నుంచి వెయ్యి నుంచి రెండు వేలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం మూడు వేల నుంచి నాలుగు వేలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం నువ్వు వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదేళ్ళు చేసినావు మేమేం చేసినా మాట ఇచ్చిన ప్రకారమే ఇన్ని అప్పులు ఉన్నా ఇన్ని నిన్న ఇన్ని నష్టాలున్నాయా చంద్రబాబు నాయుడు వితంతులకి వికలాంగులకి వాళ్ళకి మాట ప్రకారం వెయ్యి పెంచినాడు వెంటనే మన గ్యాస్ కానీ సంవత్సరానికి మూడు ఇస్తున్నాడు అలాగే ఇంతలోపల మొన్న డిఎస్సి సంబంధించి పదహారు వేల పోస్టులను నిరుద్యోగ యువతకి చేసినాడు ఇది కాక ఇంకొకటి ఏం చేసిన టీచర్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి టీచర్స్కి సంబంధించి గతములో ఎవరికైనా కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ కానీ అవసరమైనప్పుడు ఒక నాయకుని దగ్గరకో మంత్రి దగ్గరకో యూనియన్ దగ్గరకో పోయి వాళ్ళు వచ్చి భంగపడేవాళ్ళు కానీ అలాంటి అవకాశం లేకున్నట్ల ఎవరికైతే అర్హత ఉంది ఎవరికైతే జనేన్గా ఉండారో మెరిట్ ఎవరుంది ఉంది అలాంటి వాళ్ళకి ఇచ్చే మార్గం చేస్తున్నారు ఒక పక్క ప్రభుత్వం ఇన్ని ఇబ్బందులున్నాయి ఈ పొద్దు నువ్వు మాట ఇచ్చినావు ప్రభుత్వం రాకముందు ఏం చెప్పినావు అమరావతికి నేను మద్దతు అని చెప్పినావు ప్రభుత్వం వచ్చినాక ఏం చెప్పినావు ఒక రాజధాని కదా మూడు రాజధానులు అంటావు ఒక రాజధాని చేయకపోతే నీళ్ళు వస్తాయి అట్లా వస్తాయని మూడు రాజధానులు అంటే చేతివే చేయకపోతు పూలం అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేపట్టి చేపట్టిందో అని పక్కన పెట్టుకుంటూ వచ్చినావు బీద ఐదు రూపాయలు ఇచ్చే అన్న క్యాంటీన్ కడప నిండా తిన్న అన్న క్యాంటీన్ ఆ ప్రభుత్వం చేపట్టిందని పక్కన పెడితే అలాగే పోలవరం పక్కన పెడితే అలాగే స్టీల్ ఫ్యాక్టరీ మన ఉక్కు విశాఖ ఉక్కు దాని గురించి పట్టించుకుపోతుంది ఈ పొద్దు ప్రభుత్వం మీద ఈ పొద్దు చంద్రబాబు నాయుడు ఢిల్లీకి తిరిగి కొన్ని కొన్ని రాజ్యసభ సీట్లు కానీ మాకు లేకున్నా మీరు తీసుకోండి కానీ మా రాష్ట్రానికి డెవలప్మెంట్ కావాలా అనే ఉద్దేశంతో ఈ పొద్దు రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి విశాఖపట్నం కానీ విజయవాడ కానీ ఈ పొద్దు మొన్ననే మోడీ గారు వచ్చి నలభై ఐదు కోట్ల రూపాయలతో నలభై ఐదు వేల కోట్ల డెవలప్మెంట్ జరుగుతూ ఉంది ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఒక దేశం అభివృద్ధి చెందాలన్నా ముఖ్యంగా నీళ్లు కరెంటు ఈ పొద్దు మిగతా రాష్ట్రాల్లో ఇన్ని రాష్ట్రాలు మొన్న సర్వే జరిగినారు దేశంలోనే ఎక్కువ పెట్లు పడిన రాష్ట్రం ఏది అంటే నంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ అంటున్నారు ఎందుకోసం అంటున్నారు వాళ్ళకి కావాల్సిన భూములు ఇస్తున్నాం వాళ్ళకి కావాల్సిన కరెంటు ఇస్తున్నాం వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు ఇస్తున్నాం ఇన్ని ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలుగా పరిశ్రమలు ముందుకు వస్తున్నాయి ప్రపంచం ముందుకు వస్తే మనకి పిల్లలు ఉద్యోగాలు దొరుకుతాయి మన రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది రాష్ట్రం ఆదాయంతో పది మందికి చేస్తాం అలా లేకున్నట్ల వచ్చినప్పటి నుంచి ఏదో రకం ఉందా ప్రభుత్వం మీద బురద చల్లల్లా అవి లేవు అవి లేవు ఇవి లేవు రాష్ట్రంలో శాంతి బ్రత ఎవరైనా కానీ నీ ప్రభుత్వంలో ఏదైనా స్వేచ్ఛగా మాట్లాడుతానరా చెప్పండి ఈ పొద్దు అదే చంద్రబాబు నాయుడు మా పార్టీ కార్యకర్తలకి మా పార్టీ నాయకులకి ఎవరైనా కానీ ఇసు మాఫియా ఉన్నా కానీ భూ కబ్జాలు ఉన్నా కానీ ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడినా వాళ్ళ మీద చర్య తీసుకుంటాను అని చెప్తున్నాడు ఎక్కడ కానీ గలాట్లేవు శాంతి భద్రతలు ఉన్నాయి ఇన్ని ఉన్నా కానీ నీకు ఉన్నా కానీ నీకు అధికార దా అధికార దాహం పట్టింది లేనిపోని సమస్యలు సృష్టించి ప్రజల్లో మొన్ననే ఇప్పుడు లిక్కర్ స్కామ్ అంతా అందరూ ప్రతి ఒక్కరూ తెలిసిపోయింది ఎట్లా జరిగింది ఏమీ లేదు ఇంత లోపల ఎవరు జైలికి పోతారనే ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరు తెలిసిపోయింది దాన్ని ఏదో కప్పిప్పుడు ఏదో సమస్య చేయాలని చేయడం ఇది సరైన పద్ధతి కాదు ఇప్పటికైనా తెలుసుకొని నువ్వు దీన్ని మాలు విరమించుకుంటే బాగుంటుందని తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ కార్యకర్తలకైతేనేమి వాళ్ళ నాయకులకి వెన్నపూడు తిన్నగా భావించి దన్నాలు ర్యాలీలు చేయమని చెప్పి వాళ్ళకి ఆదేశించడం జరిగింది అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి వెన్నుపోటు పడిశారే ఇక సాలదా మీకు ఇంకానా మరి ప్రజలకి మీరు ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన హామీలు తల్లికి వందడం అనే భావంతో ప్రతి పిల్లవాడికి పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేసి ప్రజలు వెన్నపోటు పొడలేద నువ్వు పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి వేలు ఇచ్చిన ఘనత నీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మేన్ఫెస్టోలో ఏదైతే పెట్టాడో తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పి ఇచ్చే మగాడు మొనగాడు చంద్రబాబు నాయుడు గారని ఈ సభాముఖ ప్రెస్ ద్వారాగా ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే నువ్వు కేవలం ఒక పిల్లవాడికి ఇచ్చే పదమూడు వేలు ఇచ్చి ఇచ్చే కదా ఒక పక్క రైతులకు ఎన్నుపోటు పడిసినావు ఒక పక్క ఏమో ఉద్యోగస్తులకి వెన్నపోటు పడిసినావు ఒక పక్క ఏమో నిరుద్యోగులకి వెన్నపోటు పడిసావు ఇంతమందికి వెన్నపోటు పడిసి లాస్ట్కి మీ కుటుంబాన్ని కూడా వెన్నపోటు పడిసిన చరిత్ర నీ జగన్మోహన్ కాదా అని చెప్పి ప్రజల్ని ప్రజలు మిమ్మల్ని చీదరిస్తున్నారు నువ్వు ఏం ఏం మగం పెట్టుకొని నువ్వు ప్రజలను వెన్నుపోవడానికి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రోగ్రాం పెట్టామని మేము ఈ మీడియా ద్వారాగా ప్రశ్నిస్తున్నాం అంటే ఈ జరిగిన ఐదు ఈ ఈ సంవత్సరంలోనే ప్రతి అవ్వాతాతకు వికలాంగులకు వితంతులకు మరి ఆయన వచ్చిన మరి ఫస్ట్ నెలలోనే ఏదైతే హామీ ఇచ్చాడో నాలుగు వేల రూపాయలు పింఛనిస్తానని చెప్పి మరి ప్రతి అవ్వాతాతకి నాలుగు వేలు ఇచ్చిన ఘనత మా చంద్రబాబు నాయుడు కాదా మరి మీరు అదే నేను అధికారం లేకొస్తే మూడు వేల రూపాయలు పెంచుతానని చెప్పినావు మరి నీకు ఐదు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పెంచేదానికి ఒక సంవత్సరం పడితే మా రాష్ట్రం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన నెలలోనే ఏమదైతే మాట ఇచ్చాడో ఆ మాట తప్పుకోకుండా ఫస్ట్ నెల నుంచే ఇంకా ఆయన ఏదైతే వెనక నుంచి మూడు నెలలు వెనక నుంచి అది కూడా కలుపుకొని ఏడు వేల రూపాయలు ఇచ్చిన చరిత్ర మా చంద్రబాబు నాయుడుది కాదు కాదా అని చెప్పి తెలియజేసుకుంటున్నాం చెప్పుకుంటూ పోతే నీకు చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నీకు ఎందుకంటే నీకు ప్రజలు లేకపోయేదానికి ఏమీ లేదు ఏదోటి సాకు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్ళాలని చూస్తున్నావు కానీ నువ్వు ఇచ్చిన హామీలు ఏమి నేర్చి అని చెప్పి మద్యపానిషేధం చేస్తానని చెప్పావు నువ్వు చేసినావా మరి రైతులకు అన్ని విధాలుగా పండించిన పంటకి నీ గిట్టుబాటు ధరిస్తానని చెప్పినావు ఇచ్చినావా జగన్మోహన్ రెడ్డి మరి నిరు మరి ఉద్యోగస్తులకైతే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పినావు చేసినావా మరి ఇంతమందికి ఇంత ఎన్నపోటు పడిసి నువ్వు ఏం బాగుపడతావని చెప్పి ప్రజలు నిన్న ఇంకా శ్రీధరించుకుంటున్నారు ఇకనైనా ఇవన్నీ మానుకొని నీ ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదాతో ప్రజల్లోకి వెళ్ళి నువ్వు ఇది చేయండి ఇది చేయండి చెప్పి సలహాలు ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం పత్రిక సమావేశంలో వైఎస్ఆర్ పార్టీ రేపు జరిగిపోయే వెన్నుపోటు దినమని కార్యకర్తలకి నాయకులకు పిలిపి జరిగింది కార్యకర్త నాయకులు పిలిపిస్తున్నప్పుడు ఒక ఆలోచన చేయాల గతంలో మేమేం చేశాము ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు అని గమనించాలా ఐదేళ్ళు మీరు ఏం చేయలేకపోయినారు ఒకటి చెప్పుకుంటూ పోతే మన వాళ్ళు చెప్పినారు కొద్దిగా ఈరోజు మక్కాకి పోయినప్పుడు హజ్కి పోయే వాళ్ళకి లక్ష రూపాయలు మన జగన్మోహన్ రెడ్డి గారు సారీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఇవ్వలేకపోయారు ఈ దుకాన్ మకాన్ అయితేనేమి ఈ తర్వాత హజ్జులకి అయితే పోయేటప్పుడు డబ్బులు కానీ తర్వాత మన బ్రెల్ గురండ్లకి అయితేనేమి ఈద్గాల శాతానికి అయితేనేమి సాది అయితేనేమి మా తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది గతంలో కార్పొరేషన్లు ఇచ్చారు మీరు కానీ కార్పొరేషన్ డబ్బులు ఇలా కార్పొరేషన్ చైర్మన్కి ఏమీ కానీ ఊరికి రూమ్ కూడా ఇలా ఆఫీస్ ఏమీ లే అలాంటిది మీరు ఎన్నుపోటు పెడుతున్నారని వాళ్ళు మీ చైర్మన్లు డైరెక్టర్లు అంటున్నారు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చైర్మన్లకి డైరెక్టర్లకు కూడా గౌరవవేతన మిస్ వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తానుగో అని మనం చెప్తున్నాం కాబట్టి మీరు ఎన్నుపోటు రాజకీయాలు చేశారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నుపోటు రాజకీయం చేయాలా మీరు గతంలో మీరు చెప్తున్నాం మీ బాబాయ్ వెన్నుపోటు పడుతున్నారు అది గుడ్డలైతే వెన్ను పొట్టు కాదా అని మేము అడుగుతున్న ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఇలాంటి పోలవరం ఉంది పోలవరం నుంచి బనం అని మనం చంద్రబాబు అంటున్నారు అది అది పూర్తి అయితే సెంట్రల్ నుంచి ఫండ్ చేసి పూర్తి అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో రాయలసీమ ఒక్క వెస్ట్ గోదావరి అక్కడ ఎట్లా ఉన్నాయి పంటలు అంతకన్నా ఇక్కడ ఎక్కువ ఉంటుంది అది ఎగ్జాంపుల్కి ఉదాహరణకి మన చంద్రబాబు నాయుడు హామీలో ఫైనాన్స్ మినిస్టర్కు అంటే గతంలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు పూర్వగడ్లో అప్పుడు నా కేశవర్నాడు అడిగా ఏం చేస్తే బాగుంటుంది అందిని నియోజకవర్తి అందిరి వెడల్పు చేయాలన్నాడు అదే మాట వస్తేనే గవర్నమెంట్ మా ప్రభుత్వం వస్తేనే ఫస్ట్ మీటింగ్ వాళ్ళు పెట్టడము ఆ చంద్రీని కాలం అనేది తొంభై రోజుల్లో పూర్తి చేయడము శేషవర్ణ పుణ్యంతో ఈరోజు మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు బడ్జెట్ చేయడము పూర్తి పని చూడండి ఈ పొద్దు కూడా రాత్రి మొగలు పని చేస్తాం తొంభై రోజుల్లో చేసిన ఘనత రాష్ట్రంలో కాదు దేశంలో ఒక చంద్రబాబు నాయుడికి దక్కుతుందని ఈరోజు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాం అంటే ఈరోజు చెప్తున్నా బనచర్ అంటే బనక్చర్లు అంటున్నారు అది బనక్చర్లు అంటే అర్థం కావడం లేదు పోలవరవరం డ్యామ్ పూర్తి అయితే ఇది నీళ్ళు వస్తాయి గాలి హంగ్రీ హంగ్రీన్ ప్రాజెక్టు కానీ అన్ని ప్రాజెక్టులు కానీ ఇప్పుడు అన్న చెప్పినట్లు మన వాళ్ళు ఇది ఉద్యోగాలు కావాలన్నప్పుడు మనకి ఇది దాని నీళ్లు ఉండాలా కరెంటు ఉండాలా స్థలం ఇస్తున్నాం పండ్స్ దాని సబ్సిడీ ఇస్తున్నాం అవి అన్నీ తమ కూర్చే కాబట్టి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి ఏర్పాటు చేస్తే అప్పుడు నిరుద్యోగ సమస్య అనేది తీరుతుంది కాబట్టి అన్ని పనులు చేస్తారు సంవత్సరంలో ఎవరు చేయలేరు కాబట్టి గత ఇంకా నాలుగు సంవత్సరాలున్నాయి మేము ఒక సూపర్ విజన్ అంటే మీరు చెప్పేది నేను చెప్పేది కాదు ప్రపంచం మొత్తం దేశం కూడా చెప్తాను మౌడీ కూడా చెప్తున్నారు విజన్ ఉన్న నాయకుడు ఎవరు ఉన్నాడంటే ఒక చంద్రబాబు నాయుడు అని కూడా చెప్తున్నారు మేము చెప్పడం లే మా ప్రజలకు చెప్తున్నారు